అతనే మన హాస్య బ్రహ్మ డాక్టర్ కన్నెగంటి 1956వ సంవత్సరంలో గుంటూరు జిల్లా ముప్పాళ్ళ మండలం చాగంటివారిపాలెం గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి శ్రీ కన్నెగంటి నాగలింగాచారి గారు మరియు తల్లి శ్రీమతి కన్నెగంటి లక్ష్మీ నరసమ్మ గారు. జంధ్యాల గారి దర్శకత్వంలో వచ్చిన అహనా పెళ్ళంట సినిమా ద్వారా సినీ రంగ ప్రవేశం చేసి తొలి నంది పురస్కారాన్ని సాధించారు. అంతేకాదు, మణి, అనగనగా ఒకరోజు, అన్న, వినోదం చిత్రాలకు కూడా నంది పురస్కారాలను వారు అందుకున్నారు. 2005లో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం వారికి గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. బ్రహ్మానందం ఈ పేరు వినబడితే చాలు తెలుగువారి మదిలో ఆనందం చిగురుస్తుంటుంది.
మా తాతగారు అలా చేయకపోతే నాకు ఈ కర్మ పట్టేది కాదు. జీవితం వేదవ జిందగీ. కంగారు లేదు. ఎందుకు కోపం? ఓరే నీ ఎంకమ్మ, ఇంకా ఎందుకంటావేంట్రా? నీ ఇంట్లో పడి వంట పని చేస్తున్నాను కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టర్.
ఓకే.
నేను ఓకే. గొడుగు ఎలా ఉందో చూడండి.
ఓ.
ఓకేనా గొడుగు?
తనదైన ఎక్స్ప్రెషన్స్, కడుపుబ్బా నవ్వించే డైలాగ్స్తో వెండితెరపై హాస్యం పండించడంలో తనకు సాటెవ్వరూ లేరని నిరూపించారు బ్రహ్మానందం గారు. కోట్లాది మంది ప్రేక్షకులను ఇట్లే రిలాక్స్ చేసే ఓ కామెడీ టానిక్ ఆయన. స్టార్ హీరోలను మించిన పాపులారిటీని ఆయన సంపాదించారని చెప్పడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు.